Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
శ్రీ విఘ్నేశ్వర స్వామికి తలతును శ్రీ గణనాథునే. తలతును శ్రీ గణనాథుని తలతును గురు బ్రహ్మ విష్ణు తపస్సుల నెల్ల తలతును తొలి దైవము తలతును తలతులు ఎల్లప్పుడూను తలసి భజింతో. శ్రీ గజానన మోరారి తనయ మమ్ము బ్రోవు శ్రీ గజానన రారి తనయ మమ్ము బ్రోవు శ్రీ గజానన. ఏ యోగి విను తమాకు సకల భోగములో సాంగు మనసు యోగి విను తమాకు సకల జగిలి పడి బ్రోకుతుంటి జాగు చేయవలన తండ్రి శ్రీ గజానన. దేవా మోరారి తనయ శ్రీ విఘ్నేశ్వర స్వామికి.
భక్త పుండరీక యక్షగానం గజ్జల పెద్దరాజేశ్వర్ బృందం, గ్రామం mukthapoor, nirmal మండల్, జిల్లా nirmal. శ్రీనివాస్, లచ్చన్న, శంకరి, పరమేశ్వర్, చిన్నరాజేశ్వర్, రాఘవులు, గడ్డం సాయన్న, యాదమ్మ, శకుంతల.
ఓంకారాసన గర్భాజనితం ఓంకారాసన గర్భాజనితం శ్లాం క్లీం కళాబ్రహ్మతిం సౌవర్ణావరుషాము జౌత్రాద్రి నేత్రో వందే జలం ఓరి మాధవా. ఇందిరా ఉదయేశానంద నందన మూషుకుందావారద నన్ను బ్రోవరా, ముషుకుందావారద నన్ను బ్రోవరా.
గొప్ప బృందాపాలక నన్ను కావరా. గొప్ప
పాలక మమ్ము గావరా.
ఏ అక్రూర వరదుడ అందిర చరిత్రుడా చక్రపాణి నన్ను వేడుమా.
అక్రూరవరదుడు ఆదరించుమని చక్రపాణి నిన్ను వేడదా.
ఏ చక్రపాణి నిన్ను వేడేదా.
ఏ చక్రపాణి నిన్ను వేడదా.
ఏ ధర చింతల చెరువు పురమందు నెలకొన్న ధాముడా నిన్ను నేను దతును.
ఏ దళితల చెరువు పురమందు నెలకొన్న దాముని మరలోరా దలతురా.
ఈ దాముని దళతును. ఆ ఓ సుమంత, నేనైనా తిరువెలుచున్నాను.
మహారాజా,
నా యొక్క నామైన జౌను మహారాజును ఇప్పుడు నేను ప్రవేశము తెరవెలుచున్నాను.
హో జౌను మహారాజు యొక్క సభేందు వస్తున్నాడు.
వినరోరినే విప్రావార్యుడా, వినరోరినే విప్రా, నా పేరు శకునుడు వినరో, వినరోరినే విప్రావార్యుడా, నా
పేరు జౌనుడను వీనరా వినరోరినే విప్రవార్యుడా.
నా పేరు శకునుడా వినరో, వినరోరినే విప్రావార్యుడా.
నా పేరు జౌనుడగా వీనరా వినరోరినే విప్రవార్యుడా.
ఏ అలవుగ వేదములభ్యాసించియు జనులకు ధనమును ఇచ్చువాడను వినరోరినే విప్రావార్యుడా.
కనరోరినే జౌనుడా వినరోరినే విప్రవార్యుడా.
ఏ ధరణి చింతల చెరువు ఎందునా
ధరణి చింతల చెరువు ఎందునా
దాముడా నన్ను బ్రోవుమో ధరణి చింతల చెరువు నందునా.
దముడ మమ్ముల బ్రోవుమా ధరణి చింతల చెరువు ఎందునా.
ఓ సుమంత, మేమైనా బ్రాహ్మణులము.
మహారాజా, బ్రాహ్మణులు
మా యొక్క పట్టణమైన లోధుండాపురి పట్టణము, నా యొక్క నామమైన జౌను మహారాజును,
లోదండాపురి పట్టణము, నీ యొక్క నిజానమైన జౌను మహారాజు అంటున్నారు.
నా భార్య సత్యకి, నా యొక్క కోడలైన జకాబాయి, నా కుమారుడైన పుండరీకుడు, అనుదినమైన మేమైన ఆ యొక్క విఠలేశ్వరుని నామస్మరణ చేసుకుంటూ మేమైనా ఈ యొక్క గ్రామంలో అందరినీ కాపాడుకుంటే కాలకర్తను నా యొక్క నామమైన జౌను మహారాజును.
నీ భార్య సత్యకి, జకాబాయి, పుండారీకుడు, నీ యొక్క నిజానమైన జౌను మహారాజున భేద సాధనలను సత్పురుషులు యోగులను మునీంద్రులందరినీ చల్లగా కాపాడటం వాళ్ళు. అయినా మీరు యొక్క ఇప్పుడనగా బ్రాహ్మణోత్తములు.
అవును, ఈ లోదండాపురి పట్టణము లోపలైనా నేను సభేసి కూర్చుండి పేరు సెట్టించను.
సభేంద్ర మాత్రము జౌను మహారాజు సభేంద్రున్నాడు. హో శ్రీమద్వారక వాసునే
శ్రీమద్వారక వాసుని ఏ మారక మదిలో నమ్మి ఎప్పుడు స్వరింతు ఇమ్మై లక్షణ కవిత సమ్మతితో బ్రోవయ్య స్వామి మురారే.
ఓ ఆ
దేవాదేవి వచ్చేను సత్యాకి దేవామని వచ్చేను.
దేవాదేవి వచ్చేను సత్యాకి దేవా మని వచ్చేను.
ఏ దేవాదేవి వచ్చేను సత్యాకి దేవామని వచ్చేను.
దేవాదేవి వచ్చేను సత్యాకి దేవా మని వచ్చేను.
ఏగా దేవాదేవియు వచ్చే భవంబు విలసిల్ల
లా దేవాదేవి వచ్చే భావంబు విలసిల్ల.
భవంబు లోపల పలుకులు పలుకుతూ దేవాదేవియు వచ్చేను సత్యాకి దేవామణి వచ్చేను.
దేవాదేవి వచ్చేను సత్యాకి దేవా మని వచ్చేను.
ఏ ఎంతో శృంగారమును దుజిత మాది కాంతుని భ్రమ చెందేను.
ఎంతో శృంగారమును సుచితమది కాంతుని భ్రమజందేను.
ఏగా వంతు కెక్కిన పుల బంతులడుతురగా
వంతు కెక్కిన పూల బంతులాడుతురాగా.
కాంతాలు తన చుట్టూ రంతులు చేయగా దేవాదేవియు వచ్చేను సత్యాకి దేవామణి వచ్చేను.
దేవాదేవి వచ్చేను సత్యాకి దేవా మరి వచ్చేను.
ఏగా ధరణి చింతల చెరువు పురమందు నెలకొన్న ధరణి చింతల చెరువు నా ధరణి చింతల చెరువు పురమందు నెలకొన్న
ధరణి సింతల చెరువు పురమందు నెలకొన్న. కొన్న ధరణి సింతల చెరువు పురమందు నెలకొన్న.
మారుతి వరదునే అమ్మా.
ఓ
ఓయ్ తాతగారు, సభారంతా వెట్టి విజంలేక సుఖో ప్రచ కూర్చున్నారేనా?
అమ్మా, సభా పండితులు బ్రాహ్మణ వైశ్య శూద్ర జనములు అగవిరిగా సభస్థులు కూర్చున్నవారమ్మా.
ఆ విధమా నిజంగా తెరవెళ్ళి వస్తున్నాను తాతయ్య.
ఆ తెరవెల్లి మీ యొక్క నామధేయం ఏమిటో మీ యొక్క పూర్వస్థి జననమే నాకు ఆ సభ ఏందినా చెప్పను మా యొక్క కోరిక.
నిజమున దేవీనే సత్యాకి దేవీనే వయమ్మా.
దేవీనే సత్యాకి దేవీనే వాయమ్మ.
ఎగా దేవి నేను విను భవము లోపల
లా దేవి నేను విను భవము లోపల.
పల దేవి నేను విను భవము లోపల
పలా దేవి నేను విను భవము లోపల.
భవము లోపల పలకులు పలకుచు పలకులు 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 దేవీనే సత్యాకి దేవీనే వయమ్మా.
వినగదే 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 దేవీనే సత్యాకి దేవి వయమ్మా.
ఇంతీనే జంగల్ పూల బంతీనే వయమ్మ,
ఇంతే చెంగల్వ పూల బంతి వయమ్మా.
ఇంతులతో పూల బంతులు నాడుతూ
ఇంతుల పూల బంతులు నాడుతూ.
సతసమున ఈ సభకి వచ్చితే అమ్మా. ఓయ్ తాతయ్య, మా యొక్క పురక్తి, మా యొక్క చిరునామా నీకు చెప్పాలంటున్నావా?
అమ్మా అవును
మా యొక్క నగరమైన లోధుండాపురి నగరము అంటారు.
అవునవును. లోధండాపురి పట్టణము
మా యొక్క భర్తారుడైన జౌను మహారాజు, నా యొక్క మృదునామైన సత్యకి అంటారు.
జౌను మహారాజుని యొక్క భర్తలుడు సత్యకి అంటారమ్మా.
నా యొక్క కుమారుడైన పుండరీకుండు, నా యొక్క కోడలైన జకోబాయి అంటారు.
జక్కోబాయ్ అంటారు.
తాతయ్య, మా యొక్క ఆర్పాట లక్ష్యం చెప్తాను వినండిగా.
చెప్పాలమ్మా, చెప్పండి.
ప్రతివతరాలయి పతియ దైవం బాణి భావించి ఉన్నదే అడది, ఇట్టి భావంబు వదలిందే గడది.
ప్రతివతరాలయి పతియ దైవం అని భావించి ఉన్నదే అడది, ఇట్టి భావంబు ఎదిగిందే గడది.
ఏగ ప్రతివతరాలయి పతియ దైవం బాణి భావించి ఉన్నదే అడది, ఎట్టి భావంబు వదలిందే గడది.
ప్రతివతరాలయి పతియ దైవం అని భావించి తిరిగిందే అడది, అట్టి భావంబు ఎదిగిందే గడది.
ఓయ్ తాతయ్య,
అమ్మా
ప్రతివతరాలనగా అనుదినమైన ఎల్లవెల్లలేసి పతి సేవలో పతి ఆజ్ఞలో ఉన్నదైనా వారి యొక్క పాదసేవ చేస్తూ ఉంటేనే అది ఆడది అంటారు, లేకున్నా అది గాడదితో స్వభావం అంటారు తాతయ్య.
నిజమమ్మా, మీరు చెప్పిన మాట పతి సేవలో మెరుగుకునైనా మాత్రం పతి యొక్క సేవను మాత్రం చేసిన వారే
పతియే దైవము, పతియే భాగ్యము, పతియే గురువు అని చెప్పిన వారే ఆడది అంటారు, లేకున్నా దాన్ని గాడదితో స్వభావం అంటారు తాతయ్య.
నిజమమ్మా నువ్వు చెప్పిన మాటలు.
కలిమిలేమి రెండు కలమాని భర్తతో కాలంపు గడపిందే ఎడది, తల్లి గారింటికేగిందే ఎడది.
గడది.
ఏ కలిమిలేములు రెండు కమాని భర్తతో కాలంపు గడపిందే ఎడది, తల్లి గారింటి ఏగిందే ఎడది.
గడది ఇంటికేగిందే గడది.
తాతయ్య, కలిమిలేములనగా ఉన్ననాడేమో మురవవద్దు, లేని నాడైనా వేడవవద్దు. ఆ యొక్క కలిమి లేములు ఉన్నగాని సుఖ శిష్టముతోనైనా ఉండాలని నా యొక్క కోరికను తాతయ్య.
నిజమమ్మా, కలిమిలేమిడి కాపాడే యొక్క సంసార యోగంలో మెదిలిన వారి మధ్య ప్రతివత ధర్మం అంటున్నారు.
అవును.
నీవు చెప్పే వాకులను మాత్రం నిజము ఉన్నాయి తల్లి.
కొట్టి తిట్టిన మగని గుట్టు తెలిసి గట్టిగా తిరిగిందే ఎడది.
కొట్టి తిట్టినా గాని మగను కట్టు తెరచి తిరిగిందే గడది.
ఏ కొట్టి తిట్టిన మోని గుట్టు తెలసి వేగ గట్టిగా తిరిగిందే ఏడది.
కొట్టి తిట్టినా కానీ
గట్టిగా తిరిగిందే
ఏడాది.
బయట పెట్టి ఎడ్చిందే గడది.
బయట పెట్టి
తిరిగిందే గడది.
బయట పెట్టి ఎడ్చిందే గడది.
బయట పెట్టి తిరిగిందే గడది.
కొట్టినా తిట్టినా ఆ యొక్క పతియే దైవము, పతియే భాగ్యమని చెప్పి పతి సేవలో ఉన్నది అది ఆడది అంటారు. అయ్యో నన్ను కొట్టాడని నాలుగు ఆడకట్లు తిరిగితే అది ఆడది కాదు. ఆ యొక్క పర పురుషులు చూసినా అది ఆడది కాదని అంటారు తాతయ్య.
పరాపురుషులు చూసిన మాత్రమేనా మహోత్తకారులై తిరిగిన వారు ఆ దానిని మాత్రము గాడిది అంటారు. పది సేవలు మెలుకునిన మాత్రం ఉన్నవారు ప్రతివత ధర్మం అంటారు తల్లి.
అవునమ్మా. పురుషులను తండ్రి బాబంబు తల పోసి పదపాడి తిరిగిందే ఏడది.
తిరిగిందే ఏడాది.
ఏ పురుషులను చూసి పంపదంతి వేగమ పదపాడి తిరిగిందే ఏడది.
పురుషులను చూసి తండ్రి అనుకొని పదపాడి తిరిగిందే ఏడాది.
తిరిగిందే ఏడాది.
అది పదపాడి తిరిగిందే ఏడది.
అది పదపాడి తిరిగిందే ఏడాది.
అది పర్యాసమాడిందే గడది.
అది పర్యాసమాడిందే గడది.
అది పర్యాసమాడిందే గడది.
అది పర్యాసమాడిందే గడది.
హే తరణి చింతలో చెరుపుల మందు నెలకొన్న మారుతి వరదుని దళిజదా.
చింతల చెరువు మందు నెలకొన్న మారుతి వరదురే గవు.
నేను మారుతి వరదునే అమ్మా. అమ్మా, ప్రతివత ధర్మమైన చెప్పాను, నా యొక్క నామమైన సత్యకి అంటారు తాతయ్య.
మీరు చెప్పినందువలన మాత్రం మంచిగా ఉన్నది, మోక్షముగా జరుగుతుంది తల్లి. ప్రతివత ధర్మం అంటే ఇలాంటిగా చెప్పావు. మీ యొక్క ఆరు లక్షణము జన్మ చెప్పి ఉన్నావు. మరి ఇప్పుడు ఏమంటున్నారు మరి?
నా యొక్క ప్రాణేశ్వరుని మధ్యకైనా వెళుతున్నాను. నా తా ప్రాణేశ్వర, ఈనాడైనా ప్రాణనాయక ముద్దు తనయుండు, ప్రాణనాయక మన బాలుడు తనయుండు రాకపాయే.
చలిమలి
ఓ ఆ
పుండరీకుడు రాడాయ ప్రతుబాయే. పుండరీకుడు రాడాయ ప్రొద్దుపోయే సాన సంధ్య కృత్యములు సలిపివేగ పూజ చేయుడు మీకింకా పుణ్యమూర్తి.
ఓ
నాథ ప్రాణేశ్వర, ఈనాడైనా మనకైనా చేతకాకుండా ఉన్నాము కాబట్టి మన యొక్క పుండరీకునైనా పిలిచియు వారికైనా పూజకైనా చేయమని చెప్పండి స్వామి.
చెలిమని చెలిపని మనమైన వృద్ధులమైనాము. ఆ యొక్క విరజాజి పువ్వులు మల్లె పుష్పములు తీసుకువచ్చైనా మనమైన ఆ యొక్క విఠలేశుని పూజ చేయాలంటే మన వశము కాదు, మనము వృద్ధులము. కానీ మన కుమారుడు ఉన్నాడు కదా మరి పుండరీకుడు, పుండరీకునికైనా నేను చెప్పి ఆ యొక్క పూజలు చేపిస్తున్నాను, విఠలేశుని పూజ చేపిస్తున్నాను.
అవును,
పుండరీకుని వద్దకి మనం వెళ్ళి చెప్తాపండి.
సరే స్వామి.
శ్రీ గోపాలకృష్ణ మహారాజుకి, శ్రీరామచంద్ర సరసీరులోచ భక్త వందిత చరణ్య శ్రీరామచంద్ర సరసీరులోచ భక్త వందిత చరణ్య మాము కడ తెచ్చు మనసు వేడు చుట్టి ఓ జానకి రమణ ఎల్లప్పుడూ నీ పాద పద్మములు నిలచిన మాటి మాటికి పంకజలోచన దశరథ రామ.
జై. ఓ
పుండరీ కుడరా పుసుర కుల జుండను పుండరీ కుడారా
పుండరీ కుడారా
అండపిండ బ్రహ్మాండము లోపల నిండియున్నయ కండ తేజుడను పుండారి కుడరా భూసుర కుల జుండను పుండరీ కుడారా.
పుండరీ కుడారా పుండరీ కుడారా
ఏ వేద విప్రుడరా వేదాంత వేద్యుడా మోదముతో వినారా. వేద విప్రుడరా వేదాంత వేద్యుడా మోదముతో వినారా. ఏ ఇతర కింతల చెరవుల వెలసిన మారుతి వరదుని మనమున దలచెద. ఆ
అమ్మా
మా యొక్క స్థాపితమైన లోదండ ప్రిపన్నమైన.
మా యొక్క స్థాపితము.
లోధండాపురిపడిన మీ యొక్క తాపితము.
అచ్చటనైనా మా కులమైన విప్ర వినోదులము బ్రాహ్మణోత్తములము.
మీ కులమైన విప్ర వినోదులైనటువంటి బ్రాహ్మణోత్తములు అంటారు.
అది కాకుండా మా యొక్క నాయనగారైన జకునుడైన మా యొక్క నాయనగారు కావలేడు.
మీ నాయన జకునుడు అంటారు.
నన్నైనా తొమ్మిది నెలలు మోసి పది నెలలు గారవించిన నా యొక్క తల్లైన సత్యకీన యొక్క తల్లి కావలేను.
ఆ సత్యకీనం యొక్క జనని కావాలి.
అలా కాకుండా తాను తలంబ్రాలు పోసుకున్నటువంటి నా యొక్క భార్య అయిన జకాబాయి కావలేను.
జకాబాయి అంటున్నారు.
నా యొక్క మృదునామైన విప్ర వినోదుడు అయిన పుండరీకుడను సుమంత.
విప్ర వినోదుడైన యొక్క పుండరీకుడైన యొక్క జన్మనామం మహాప్రభు.
అవును.
పుండరీకుడు వచ్చాడు. మొదటి భాగము ఇప్పుడు సమాప్తి. ఆ యొక్క భక్త పుండరీక యక్షగానం గజ్జల రాజేశ్వర్ బృందం, గ్రామం mukthapoor, శ్రీనివాస్, లచ్చన్న, శంకరి, పరమేశ్వర్, చిన్నరాజేశ్వర్, రాఘవులు, గడ్డము సాయన్న, యాదమ్మ, శకుంతల. మంగళంబని పాడరే పొంగుతు సాచ గంగధరునకు.
ఓ మంగళం బని పాడరే పొంగుసు సాచ గంగదారునకు.
మంగళంబని పాడరే పొంగుతు సాచ గంగధరునకు.
ఓ మంగళం బని పాడరే పొంగుసు సాచ గంగదారునకు.
లింగమూర్తిని వేడి
ఆ లింగమూర్తిని వేడి
సారంగరాగములు బాడి
సారంగనాదములు వాడి
మంగళంబని పాడరే పొంగుతు సాచ గంగధరునకు.
నాకు మంగళం బని పాడరే పొంగుసు సాచ గంగదారునకు.
మంగళంబని పాడరే పొంగుతు సాచ గంగధరునకు.
ఓ మంగళం బని పాడరే పొంగుసు సాచ గంగదారునకు.
ఎండికొండ మానుడే బల్ దానరాజు ఇల్లాలి నడిగనట.
ఎండికొండ వాసుడే
మంగళంబని పాడరే పొంగుతు సాచ గంగధరునకు.
నాకు మంగళం బని పాడరే పొంగుసు సాచ గంగదారునకు.
ఓం కోసాయ మంగళం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.